తప్పిపోయి తిరిగి వచ్చిన కుమారునికి, అట్లాగే తప్పిపోయి తిరిగి వచ్చిన బిడ్డలకు దేవుడు ఏం చేస్తాడండి? ఆ యొక్క జ్ఞానం ఉండాలి మనకి. తప్పిపోయామనుకోండి, తప్పిపోయినప్పుడు దేవుని దగ్గర ఉన్న జీవితం ఎట్లా ఉంది, దేవునితో ఉన్న జీవితం ఎట్లా ఉంది, ప్రభుతో ఉన్న జీవితం ఎట్లా ఉంది, అది మనం ఆలోచించగలగాలి. ఆలోచన శక్తి, ఆలోచనతో ఉండాలి మనం. అప్పుడు మరి ఎప్పుడైతే మనం దేవుని యందు ఉన్న జీవితాన్ని గుర్తు చేసుకుని పశ్చాత్తాపడి మరలా దేవుని దగ్గరికి వెళ్దామని ఆశపడి ఉన్నప్పుడు దేవుడు చేర్చుకుంటాడు. దేవుడు చేర్చుకున్నప్పుడు ఆయన ఏమిస్తాడు చూద్దాం. ఇక్కడ ఏమన్నారు ముందు? ప్రశస్త వస్త్రము అంటే, ప్రశస్త వస్త్రం అంటే ప్రశస్త వస్త్రము, తెల్లబట్ల, రంగు బట్ల, ఇంకా ఏమన్నా బట్ల, ఏం బట్టలు, ఏం బట్టలు అండి? ప్రశస్త వస్త్రము అంటే నీతి వస్త్రము. Hallelujah, praise the Lord, praise the Lord. నీతి వస్త్రాన్ని మనకిస్తాడు. నీతి జీవితాన్ని మరలా ఆయన ఇస్తాడు. నీతి జీవితాన్ని మరి ప్రభువు మనకిచ్చి నీతివంతమైన జీవితం జీవించడానికి కావలసిన వనరులు మనకు కలుగు చేస్తాడు. అర్థమైందా? తర్వాత రెండవది, ఉంగరము పెట్టి చేతికి ఉంగరం పెడతాడు. ఉంగరం దేనికి? పెళ్ళిళ్ళు అయ్యేటప్పుడు మార్చుకునే ఉంగరాలు కాదు. పరలోక రాజ్యం కోల్పోయినటువంటి ఈ బిడ్డకు పరలోక రాజ్యం కోల్పోయి మరలా దేవుని దగ్గరికి వచ్చినందుకు ఉంగరం అంటే పరలోక రాజ్యంలో అధికారాన్ని దేవుడు అనుగ్రహించడానికి సిద్ధంగా ఉన్నాడు. పిల్లారా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. తర్వాత మూడవది పాదములకు చెప్పులు. పాదములకు చెప్పులు అంటే మనం వేసుకునే చెప్పులు కాదు. మనం చేసిన పాపాలన్నీ కూడా దేవుని దగ్గర రావటంలో రద్దయిపోతాయి. అంతకుముందు చేసిన పాపాలన్నీ కూడా రద్దయిపోతాయి. అప్పుడు మరలా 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 పాపంలోనికి పడకుండా దేవుడు రక్షణ ఇస్తాడు. దేవుడిచ్చే ఇక్కడ చెప్పులు ఏంటంటే రక్షణ, పాపములకు రక్షణ. ఇక పాపం జోలిపో, పాపానికి అడ్డుకట్టేస్తాడు నీకు. అడ్డుకట్టేసినప్పుడు పాపం జోలికి పోవు. పాపం జోలికి పోతే అసహ్యం వస్తుంది, నీకు నీవే అసహ్యపడతావు.